మన పారిశ్రామిక ప్రాంతంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం ప్రతి మూడు నెలలకోసారి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ మేలాస్ కండక్ట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాల మేరకు అటు ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్సు ఒకవైపు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్తంగా మన ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమలు కావచ్చు ఇతరత్ర వ్యాపార సంస్థలు కావచ్చు వారందరినీ ఒక చోటకు చేరిస్తే యువతకి ఒక మంచి వేదిక ఏర్పడుతుంది ఆ వేదిక ద్వారా వారు వారి వారి హోదాలకు తగ్గట్టుగా వారి ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా వాళ్ళకొక ప్లాట్ఫామ్ కనుక క్రియేట్ చేయగలిగితే వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయి అలాంటి వేదికలు ఏర్పాటు చేయాల్సిందే అని కోరితే మనం మన నియోజకవర్గంలో ఇప్పటికే రెండు మేళాస్ కండక్ట్ చేయడం జరిగింది గోపాలపట్నం అదేవిధంగా ఐటీఐ జంక్షన్లో రెండు ప్రాంతాల్లో కూడా అనూహ్యమైనటువంటి స్పందన వందలాది మందికి ఉపాధి అవకాశం కూడా దక్కింది అదే స్ఫూర్తితో మన పారిశ్రామిక ప్రాంతం ఇక్కడ ఎక్కువ మంది యువత ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు సుమారు ఇరవై ఐదు కంపెనీస్ ఇక్కడికి వారికి కన్సెంట్ ఇవ్వడం జరిగింది వారి రిక్వైర్మెంట్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది సో వారు అందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి ప్లాట్ఫామ్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి చాలామంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు పెట్టుబడిదారులను తీసుకురావాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కృషి మీరు ఇటీవల కాలంలో విశాఖపట్నం కేంద్రంగా జరిగినటువంటి సదస్సు కూడా లక్షలాది మందికి ఉపాధి కలిగేటువంటి మరి కోట్లాది రూపాయల పెట్టుబడుల్ని మనం ఎంఓఎల్ ద్వారా చేసుకోవడం అనేటువంటిది కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా సో అవన్నీ కూడా గ్రౌండ్ అయితే రెండు మూడేళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు ఒక ప్రాంతం కాదు గతంలో మైక్రోసాఫ్ట్ ఒక కంపెనీ హైదరాబాద్ రూపురేఖలు ఏ రకంగా మార్చింది తెలంగాణ రాష్ట్ర ఆదాయంలో ప్రధాన భూమిక ఐటీ సెక్టార్ ఏ రకంగా ఉంది ఆ నగరం ఎలా అభివృద్ధి చెందిందో అందరూ చూశారు అది చంద్రబాబు నాయుడు గారి విజన్కి అర్థం పట్టే విధంగా ఈరోజు ప్రతి రాజకీయ నాయకుడు కూడా ప్రతి పార్టీ కూడా ప్రతి సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో మరి గుర్తు చేసుకుంటు ఆ రకంగా ఈరోజు ఒక విజనరీ లీడర్షిప్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి యువకుడు కూడా డెఫినెట్గా మాకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయనేటువంటి నమ్మకం కలిగే విధంగా ఇప్పటికే అడుగులు వేస్తున్నాం దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి ఈ ఇలాంటి ప్లే వాటి వల్ల ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం కలుగుతుంది సో డెఫినెట్గా ఈ వేదికను అందరినీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు ఇది నిరంతర కార్యక్రమంగా కూడా గుర్తించాలని చెప్పి కోరుతున్నాను